పగలు ఎనిమిది గంటలకి. ఏం చేయాలా? మా పాపకి చాలా దగ్గర స్నేహితురాలు, ఈ బిడ్డ ఏడుస్తుంది మా పాప, ఎవరి బాధ చూడాలా, ఆ బిడ్డ ఈ బిడ్డ. వచ్చాను, అమ్మని వేడుకున్నా, అమ్మ ఎవరో బిడ్డ నువ్వు నన్ను అడిగితే ఇదే మాట అన్నారు, నేను కూడా నీ మారి మనిషిని, వాళ్ళెవరో నక్సలైట్స్ కిడ్నాపర్స్ పట్టుకపోతే నేను ఎట్లా విడిపించాలి అంటే, అమ్మా కాదమ్మా, ఆ బిడ్డ ఒక ఆడబిడ్డ, ఎంతోమంది ఆడబిడ్డల్లాగా ఒక ఆడబిడ్డమ్మా కిడ్నాప్ అయిపోయింది, మీరు తప్ప ఆ బిడ్డని విడిపించే వాళ్ళు లేరు, మీరు అలా అనొద్దండి, మీరు గోదా మహాతల్లి, మీరు అనుకుంటే జరగంది ఉండదు, మీరు విడిపించాలమ్మా, విడిపించాలి విడిపించాలి అంటే ఫస్ట్ కాసేపు అమ్మ సీరియస్గా ఉన్నారు. మళ్ళీ సరే ఆ పాపను ఒకరోజు నిద్ర చేపిస్తానని మొక్కో అన్నారు. వాళ్ళకి నమ్మకం ఉందో లేదో ధైర్యం చేసి మొక్కునేసా. తర్వాత.